మాది కర్నూలు జిల్లా దేవనకొండ మండలం కప్పటల గ్రామం. మాకు పొలంలో జీడ ఎక్కువ ఉండింది. మాము అందరం ఇక్కడ వాడ కోడుమూరలో వాడుతుంటిమి. ఈ దేవనకొండలో పోయి తెచ్చినాము. ఈ మందులు రిజల్ట్ బాగా వచ్చింది. ఎస్ఎంఆర్లో మా పొలంలో జీడ ఎక్కువ ఉన్న దానివల్ల ఈ ఈ మందులు తెచ్చి కొట్టింటే మా పొలంలో ఏం లేకుండా నీట్గా తయారైంది చేను. ఎస్ఎంఆర్లో మా పొలంలో జీడ ఎక్కువ ఉండింది, కన్నా మునిగిపోయిన జీడ. ఇది ఇది కొట్టిన తర్వాత నీట్గా తయారై బాగా గ్రీనింగ్ కూడా బాగా వచ్చింది పొలం. బాగా ఎంత నీట్గా ఉందో అంత నీట్గా ఉంది. మా పొలంలో కింద జీడ మునిగిపోయింది అనేది మునిగిపోయిన తర్వాత ఇది వస్తుందో రాదని మళ్ళీ కంపెనీలో బాగానే చెప్పినారు. తెచ్చి కొట్టిన నీట్ తయారైంది చేను అయితే. కన్నా గ్రూతింగ్ కూడా బాగా వచ్చింది. అప్పుడు కన్నా మునిగిపోయిన జీడ అయితే బాగుంది. ఇప్పుడు ఎస్ఎంఆర్లు ఈ మందులు వాడండి. ఇది కొడితే కూడా చేను బాగుంటుంది రైతులకి. ఇది మంచి బాగా పనిచేస్తుంది రైతులకైతే. ఎస్ఎంఆర్లో వాడితే ఈ మందు బాగుంటుంది. రేటు కూడా తక్కువ ఇస్తున్నారు. బయట పోల్చి చూస్తే ఎక్కువ రేట్ అవుతుంది ఇది. ఇక్కడ ఎస్ఎంఆర్లో వాడితే మనకు మనకి లాభం వస్తుంది, చేనులు బాగా వస్తున్నాయి నీట్గా.